Singer Geetha Madhuri తన గాత్ర మాధుర్యంతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకొని వరుస పాటలతో అలరిస్తున్నారు. గీత ప్రముఖ యాక్టర్ అయిన నందుని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీరికి ఒక పాప కూడా ఉంది. పాప పేరు దాక్షాయణి ప్రకృతి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే గీత రీసెంట్గానే తన రెండో బిడ్డకి జన్మనివ్వబోతున్నాను అంటూ అనౌన్స్ చేశారు. ఆ తర్వాత సీమంతం ఫంక్షన్కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. గీతా మాధురి షేర్ చేసిన ఆ ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే రీసెంట్గానే గీతా మాధురి డెలివరీ అయ్యారు. ఫిబ్రవరి 10న గీత పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్లు నందు ఒక ప్రముఖ పత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. దీనిపై యూట్యూబ్లో రకరకాలుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో గీతా మాధురి డెలివరీ తర్వాత మొదటిసారి ఒక పోస్ట్ చేశారు. ఫిబ్రవరి 10న బేబీ బాయ్కి జన్మనిచ్చాను, అంతా బానే ఉంది, వేరే ఏ న్యూస్ యూట్యూబ్లో చూసినా నమ్మకండి అంటూ పోస్ట్ చేశారు. బేబీ పైన గీత పైన వస్తున్న ఆ వార్తలకి గీత క్లారిటీ ఇస్తూ బేబీ బాయ్కి జన్మనిచ్చినట్లు తన అభిమానులతో కూడా షేర్ చేసుకున్నారు. ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.